People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జేసీ ప్రభాకర్ రెడ్డి ఈవెంట్ వల్లే కేతిరెడ్డిని అడ్డుకున్నాం, క్లారిటీ ఇచ్చిన పోలీసులు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ తరఫున సిపి రాధాకృష్ణన్ బరిలోకి. నామినేషన్ దాఖలుకు ఈ నెల 21 ఆఖరు తేదీ. సిఈసి జ్ఞానేష్ కుమార్ పై అభిశంసన తీర్మానం. ఓటర్ జాబితా సవరణ ఓట్ల చోరీకి నూతన ఆయుధం, రాహుల్ గాంధీ. టెలిమానస్కు రోజుకు 2500 ఫోన్ కాల్స్. హైకోర్టు ఆదేశాలతో కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వెళ్లేందుకు యత్నించినప్పటికీ కుదరలేదు. దగ్గరుండి తాడిపత్రిలో విడిచిపెట్టి రావాలని హైకోర్టు ఆదేశించినప్పటికీ పోలీసులే అడ్డుకున్నారు. తిమ్మంపల్లి నుంచి తాడిపత్రికి వెళ్తుండగా మార్గమధ్యలోనే ఆపేశారు. హైకోర్టు ఉత్తర్వులు చూపించినప్పటికీ ఆయనను అనుమతించలేదు. దీంతో పోలీసుల తీరుపై అక్కడే రోడ్డుపై బైఠాయించి కేతిరెడ్డి నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో ఎందుకు అడ్డుకోవాల్సి వచ్చిందో పోలీసులు వివరణ ఇచ్చారు. డీఎస్పీ వెంకటేశ్వరు మాట్లాడుతూ తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి కార్యక్రమం ఉందని తెలిపారు. దీనికి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వస్తున్నారని పేర్కొన్నారు. ఈ సమయంలో పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వెళ్తే శాంతి భద్రతల సమస్య వస్తుందని వివరించారు. అందుకే హైకోర్టు ఆదేశాలున్నప్పటికీ నారాయణరెడ్డిపల్లి వద్ద కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకోవాల్సి వచ్చిందని స్పష్టం చేశారు. అన్ని విషయాలను హైకోర్టుకు విన్నవిస్తామని తెలిపారు. కాగా ఈ సందర్భంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి మాట్లాడుతూ జేసీ ఆదేశాలను పోలీసులు అమలు చేస్తున్నారని మండిపడ్డారు. దీనిపై మరోసారి హైకోర్టును ఆశ్రయిస్తానని తెలిపారు. పోలీసులకు జీతాలు ఇచ్చేది జేసీనా లేక ప్రభుత్వమా అని ప్రశ్నించారు. జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్లే పోలీసులు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. హైకోర్టు ఆదేశాలను పోలీసులు బేఖాతరు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో నేను ఫ్యాక్షనిజం చేయలేదని, నన్ను ఎందుకు అడ్డుకున్నారని నిలదీశారు.
వచ్చే నెల 9న జరిగే ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఎన్డీఏ కూటమి తమ అభ్యర్థిని ప్రకటించింది. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను తమ అభ్యర్థిగా బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఎంపిక చేసినట్లు కూటమికి నేతృత్వం వహిస్తున్న బీజేపీ ఆదివారం వెల్లడించింది. తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్కు ఆర్ఎస్ఎస్ నేపథ్యంతో పాటు రాజకీయాల్లో విశేష అనుభవం ఉంది. వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఆ రాష్ట్రానికి చెందిన అభ్యర్థిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసి ఉంటారని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో తాము విపక్షాలతో కూడా సంప్రదిస్తున్నామని, ఉపరాష్ట్రపతిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించాలని వారిని కోరుతున్నామని బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా తెలిపారు. పార్లమెంటు ఉభయ సభల్లో 786 మంది సభ్యులు ఉండగా ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడానికి కనీసం 394 ఓట్లు అవసరం. అయితే ఎన్డీఏ కూటమికి రెండు సభల్లో కలిపి 422 ఓట్లు ఉన్నాయి. దీంతో ఆ అభ్యర్థి ఎన్నిక నల్లేరు మీద నడకగా భావిస్తున్నారు. కాగా ఇంతకు ముందు ఉపరాష్ట్రపతిగా పనిచేసిన జగదీప్ ధన్ఖడ్ కూడా ఆ పదవిలోకి రాకముందు గవర్నర్గా పనిచేశారు. ఈ ఎన్నికకు నామినేషన్ దాఖలుకు ఆగస్టు 21 ఆఖరు తేదీ. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులతో పాటు బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు, ఉప ముఖ్యమంత్రులు, ఇతర ప్రముఖ నేతలు సిపి రాధాకృష్ణన్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొంటారని బీజేపీ వర్గాలు తెలిపాయి. కాగా ఈ ఎన్నికల్లో తమ అభ్యర్థిని పోటీకి దింపేందుకు సోమవారం కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే కార్యాలయంలో సమావేశం కానున్నట్లు ఇండియా కూటమి తెలిపింది. కేంద్ర ఎన్నికల సంఘంపై ఓట్ చోరీ ఆరోపణలు వస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్పై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టాలని విపక్షాలు ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే సీఈసీ జ్ఞానేష్ను ఆ పదవి నుంచి తొలగించాలంటే పార్లమెంట్లో తీర్మానం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. రెండో వంతు మెజారిటీ ఉంటే ఆ ముసాయిదాపై ఉభయ సభల్లోనూ ఆమోదిస్తారు. ఇక ఆ తీర్మానం ప్రవేశపెట్టేందుకు దానిపై కనీసం 50 మంది ఎంపీలు సంతకం చేయాల్సి ఉంటుంది. ఇండియా బ్లాక్కు చెందిన ఫ్లోర్ లీడర్లు ఇవాళ సమావేశం అయిన తర్వాత అభిశంసనపై నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు ఇవాళ కూడా ఉభయ సభల్లో విపక్షాల ఆందోళన కొనసాగుతోంది. బీహార్లో జరిగిన సిర్ ప్రక్రియపై చర్చ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాయి. విపక్షాల ఆందోళన నేపథ్యంలో లోక్సభని ఇవాళ మధ్యాహ్నానికి వాయిదా వేశారు. ఒకవేళ ప్రభుత్వం ప్రాపర్టీ డ్యామేజ్ అయితే అప్పుడు కఠిన చర్యలు తీసుకుంటామని స్పీకర్ ఓం బిర్లా హెచ్చరించారు.
ఓట్ల చోరీ వ్యవహారం దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతోంది. బీజేపీ, కేంద్ర ఎన్నికల సంఘం కుమ్మక్కై ఎన్నికల్లో భారీ మోసానికి పాల్పడ్డాయని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కొద్ది రోజులుగా సంచలన ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఓటరు జాబితాను సవరించి పౌరుల ఓటు హక్కును దోచుకుంటున్నారని ఆరోపిస్తూ ఓటు అధికార్ యాత్ర పేరుతో యాత్ర చేపడుతున్నారు. ఈ యాత్ర రెండో రోజు సోమవారం ప్రారంభమైంది. ఈ సందర్భంగా రాహుల్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీహారులో ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను ఓటు చోరీకి దొరికిన నూతన ఆయుధంగా అభివర్ణించారు. గత లోక్సభ ఎన్నికల్లో ఓటేసిన వారిని ప్రస్తుత జాబితా నుంచి తొలగించారని ఆరోపించారు. ఒక వ్యక్తి ఒక ఓటు సూత్రాన్ని పరిరక్షిస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఈ మేరకు తన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ పెట్టారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఓట్ల చోరీకి కొత్త ఆయుధం. దీనికి ఆధారమే ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తులు. వారంతా 2024 లోక్సభ ఎన్నికల్లో ఓటు వేశారు. కానీ బీహార్ అసెంబ్లీ ఎన్నికలు వచ్చే సమయానికి వారి గుర్తింపు, ఉనికి భారత ప్రజాస్వామ్యం నుంచి తుడిచిపెట్టుకుపోయింది అని రాహుల్ గాంధీ తన పోస్టులో రాసుకొచ్చారు. బీహార్లో ఎస్ఐఆర్ చర్యల తర్వాత తమ పేర్లను ఓటర్ల లిస్టు నుంచి తొలగించినట్లు వారు తనతో చెప్పినట్లు రాహుల్ గాంధీ తన వాట్సాప్ ఛానల్లోని పోస్టులో తెలిపారు. వారి పేర్లను కూడా అందులో ప్రస్తావించారు. ప్రజల మానసిక ఆరోగ్యం తోడ్పాటు కోసం కేంద్రం ఏర్పాటు చేసిన టెలిమానస్ హెల్ప్ లైన్కు ప్రతిరోజు సుమారుగా 2500 ఫోన్ కాల్స్ వస్తున్నాయి. డిసెంబర్ 1, 2022 నుండి జూలై 24, 2025 మధ్య కాలంలో 24 లక్షలకు పైగా ఫోన్స్ ఈ హెల్ప్ లైన్కు వచ్చినట్లు ఆర్టీఐ ద్వారా వెల్లడైంది. ఈ హెల్ప్ లైన్కు ఆర్థిక సమస్యలకు సంబంధించి 73,377 కాల్స్ రాగా, చదువుల ఒత్తిడికి సంబంధించి 43,346 కాల్స్, ఉద్యోగ సంబంధ సమస్యలపై 22,740 కాల్స్ వచ్చాయి. దీనిపై ఆర్టీఐ కార్యకర్త సుజిత్ స్వామి మాట్లాడుతూ, మానసిక అనారోగ్యం తీవ్రమైన జాతీయ సమస్యగా మారిన విషయాన్ని టెలిమానస్కు వస్తున్న స్పందన తెలియజేస్తోందన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.